అయినా సరే ఈ చిన్న చిన్న ఆనందాల కోసం మరి అంతలాగా వివాహం చేసుకొని నరకం అనుభవించాల్సిన అవసరం కూడా లేదేమో కదా.
ఏమీ లేదు. ఇప్పుడు చిన్న చిన్న అవసరాలు కూడా ఏంటి, వంట చేసుకోవటం, తర్వాత ఇంకా ఏమి సెక్స్ అనేది ఏదో ఉంటుంది కదా. వంట చేసుకోవడానికి ఈ ఆ పెళ్లి అయిపోతే ఊళ్ళో నాలుగు హోటల్స్ ఉంటాయి. హోటల్స్ నుంచి భోజనం తెచ్చి తెప్పించుకోవచ్చు, లేకపోతే హోటల్లో భోజనం చేయవచ్చు.
అది కూడా తెలుసు, అది కూడా మనిషికి తెలియకుండా ఏం లేదు. బయట ఉన్నాయని తెలుసు, ఆ, బయట శృంగారం జరుగుతుందని తెలుసు. అయినా సరే వాడు నరకాన్ని అనుభవించాలని చేసుకుంటున్నారు
తెలుసు చేసుకుంటున్నారంటే మరి ఈ వంట నుంచి చెప్తారా, నాకు శృంగారం కావాలనుకుని పెళ్లి చేసుకుంటున్నా, లేకపోతే నాకు వంట బాగా చేసి పెట్టాలి లేరు అనుకుని చేసుకుంటున్నా, లేకపోతే నాకు పిల్లలు కావాలనుకుని చేసుకుంటున్నా.
అని చెప్తారు. కానీ వెనకాల జరిగేది మాత్రం సమాజం ఫోర్స్ చేస్తా ఉంటుంది.
అదే సమాజాన్ని తట్టుకోలేక చేసుకుంటారు జనం. చాలా మంది అంటారు, నేను పెళ్లి చేసుకోకపోతే నన్ను జనం బతకనివ్వరు. అసలు ఎందుకు పెళ్లి చేసుకుని అసలు ఆ బతుకు బతకడం ఎందుకు, చావడం మంచిది.
ఎందుకంటే రకరకాల
ఆ బతుకు బతకడానికి చావడం మంచిది నన్ను అడిగితే.
ఉమ్, ఉమ్,
కానీ ఆ బతుకు మాత్రం పడవ పగడు కూడా ఉంది అసలు.
ఉమ్.
పెళ్లి బతుకు అసలు పగడు కూడా పనికి బాగుంది. మరి ఎందుకు ఎక్కడైనా చావాలి, ఏదైనా కానీ ఎక్కడ ప్రాణం నిలబెట్టుకుంటే చాలు అనుకుంటున్నారు జనం. అంతే,
సుఖమైన మార్గాలు ఎంచుకోవాలి
ఉంచుకోవట్లేదు. అట్లా అనుకున్నది కూడా మళ్ళీ భార్య బాధ బాధ తట్టుకోలేక ఎంతో మంది మంది వచ్చి నీళ్ళనే ఉన్నారు బోలకం ఎంతో మంది
ఉన్నారు కాదనట్లా, కానీ ఇంకా ఏదో ఉంది ఇంకా ఏదో ఉందనే చెప్పుకొస్తున్నారు. కానీ ఆ, వివాహం అయితే ఇలా ఉండిద్దిరా మనిషి జీవితం, ఇదే మనిషి జీవితం అన్నట్టు చెప్తున్నారండి. ఒక విధానంలో సమాజాన్ని చూస్తే అసలు మనిషి అనేవాడు కంపల్సరీగా పెళ్లి చేసుకోవాలి, ఒక కుటుంబ వ్యవస్థని స్థాపించాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళని పెద్ద చేయాలి.
అంతే
ఈ విధానంలోనే చెప్తున్నారు. ఇయ్యరా మనిషి చేయాల్సిన పనులు. నువ్వు ఈ అంటే ఒక మనిషిగా నువ్వు ఈ ఈ కష్టాన్ని కూడా అనుభవించకపోతే నువ్వే మనిషి పుట్టు పుట్టురా అన్నట్టు అంటున్నారు.
అంటారు.
కించపరుస్తున్నారు అసలు నాకేం అర్థం కావట్లే.
అవును, అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న దాకా ఇటువంటి వాళ్ళు వాళ్ళు తెలిసి వాళ్ళు వాళ్ళు చెప్పే మాట తప్ప వాళ్ళు తెలిసి కూడా ఏ రెచ్చగొడతా ఉంటారు, చెప్తుంటారు.
సింపుల్ చేస్తున్నారు.
ఆ తర్వాత భార్య భార్యను తట్టుకోలేక మందు తాగే వాళ్ళు మగవాళ్ళు ఎక్కువ, భర్తను తట్టుకోలేక మందు తాగే ఆడవాళ్ళు చాలా తక్కువ, ఒక పర్సెంట్ కూడా ఉండరు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఎంత ఇదైనా సరే మనం తట్టుకుందాం, బతుకుందాం, ప్రాణం నిలబెట్టుకుందాం, పెళ్లి నరకమైనా సరే ప్రాణం నిలబెట్టుకుందాం అని చెప్పి తెలిసి చేసుకున్న వాళ్ళు కూడా ఈ నరకానికి డబల్ నరకం చూసే, మూడింత నరకం చూసే వామ్లో తట్టుకునే నానే అని చెప్పే మందాలు వేస్తున్నారు. ఎట్లా ఎంత నరకమైనా తట్టుకుంటాడు అనుకున్నాడు కూడా పెళ్ళిన తర్వాత అమ్మ బాబు ఎంత నరకం నేను తట్టుకోలేని మందాలు వస్తాను అన్నమాట. అంత దారుణంగా ఉంది పరిస్థితి.
ఇప్పుడు మనకున్న క్యాలెండర్ పద్ధతిని ఏమన్నా మార్చాలంటారా? ఇప్పుడు క్యాలెండర్ పద్ధతి బాగానే ఉందంటారా?
పర్వాలేదు, బాగానే ఉంది. మార్చాల్సిన అగత్యం ఏమి కనపట్టలేదు నాకు, ఏం కనపడలేదు.
ఇంతకుముందు క్యాలెండర్ పద్ధతి ఏదో వేరే విధంగా చెప్పారు.
ఎవరికి క్యాలెండర్లు ఉండవు. మనకి మన క్యాలెండర్లో చైత్రం వైశాఖం అని చెప్పి ఉంటాయి కదా, అవి ఉంటాయి. అవన్నీ కానీ వాటి వల్ల వాటికంటే కూడా ఇప్పుడున్న క్యాలెండర్ ఎక్కువ బాగుంది నా ఉద్దేశంలో. ఈ క్యాలెండర్ని మార్చాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత ఈ దశాంశ పద్ధతిని క్యాలెండర్లో తీసుకురావటం అనేది అసంభవం, అది జరిగే పని కాదు. అందుకని కొద్దిగా హెచ్చరికలు కానీ భాగారాలు కానీ ఈ ఈ రోజులు గంటల వ్యవహారంలో కొంచెం కష్టం అనిపించినా సరే ఇదే పద్ధతి ఉండటం రైట్ అని నా ఉద్దేశం. రోజు పది గంటలు ఉండాలి, మరి గంటకి వంద నిమిషాలు ఉండాలి, ఇటువంటి మార్పులు తీసుకురావచ్చు. కానీ తీసుకొచ్చిన వల్ల అంతగా మనకు ఉపయోగం ఉండదు. కానీ ప్రస్తుతం ఉన్నదే బాగుందని ఒకవేళ ఒక ఒక దశాంశ పద్ధతి తెచ్చినా కూడా మనకు ఎక్కువగా కష్టాలు ఎదురైతే కానీ మనకు పెద్దగా సుఖం ఉండదు నా ఉద్దేశంలో.
అయితే ఇప్పుడు మనకి కొన్ని కొన్ని కోర్టుల్లో చూస్తే సుప్రీం కోర్టులో అయినా లేకపోతే హైకోర్టులో అయినా భగవద్గీత మీద ప్రమాణాలు చేసి చెప్తేనే అవి అసలు అన్యాయం తీర్పు ఇస్తున్నారు. ఇంకా అలాంటిది వివాహ జీవితంలో ప్రమాణాలు చేసినా సరే విడాకులు జరుగుతూనే ఉంటాయి అంటారు.
ప్రమాణాలు చేయటానికి భగవద్గీత కానీ లేకపోతే ఖురాన్ కానీ లేకపోతే బైబిల్ కానీ ఇవే ఉండాలని లేదు. ఒకతను నేను నాస్తికుడి నుండి మరి నేను ఆ భగవద్గీత వారి మీద ఎట్లా చేయబెట్టాను, నేను ఖురాన్ మీద ఎట్లా చేయబెట్టాను, నేను మరి బైబిల్ మీద ఎట్లా చేయబెట్టానని చెప్పి నాస్తికుడు అంటే అప్పుడు కోర్టు ఏమంటుందంటే మీ అంతర్వాణి మీద బట్టి మీరు ప్రమాణం చేసి సాక్ష్యం చెప్పు అని అంటుంది.
చెప్పమని. ఉమ్.
అంతే తప్పితే నువ్వు తప్పకుండా మత గ్రంథం మీద చేయబెట్టి ప్రమాణం చేయమని అందరూ నీ మీద మీద నీ నీ మనసు మీద ప్రమాణం చేసి నువ్వు చెప్పు అంటుంది. ప్రమాణం ఎందుకు చేయిస్తుంది కోర్టు అంటే ప్రమాణం చేస్తే వీళ్ళు అబద్ధాలు చెప్పరు అని మాత్రం ఎవరు అనుకోరు. ప్రమాణం చేసే వాళ్ళంతా అబద్ధాలు చెప్తుంటారు. కానీ ప్రమాణం కోర్టు ఎందుకు చేపిస్తుందంటే ప్రమాణం చేసిన మాటకు విలువ ఎక్కువ ఉంటుంది. ఆ దాని ప్రమాణం చేసిన మాట నుంచి వెనక్కి తిరిగితే దానికి శిక్ష ఎక్కువ ఉంటుంది. ఏదో మామూలుగా మాట్లాడితే అబద్ధం మాట్లాడితే అబద్ధానికి శిక్ష లేదు, అబద్ధం మాట్లాడితే శిక్ష లేదు. ఇప్పుడు నన్ను ఎవరైనా అంటారు ఒక పది రూపాయలు ఏమంటే నా దగ్గర లేవు అంట, నా దగ్గర వంద రూపాయలు ఉండొచ్చు అయినా సరే లేవు అంట. నువ్వు అబద్ధాన్ని నేను జైలు పంపిస్తే అంటే కుదరదు, కుదరదు, అబద్ధం ఆడొచ్చు, తప్పు లేదు. కానీ ఏ ప్రమాణం చేసి ఒట్టేసుకొని నా జేబులో డబ్బులు లేవు అని ఒట్టేసుకొని కోర్టులో, అది కూడా కోర్టులోనే చెబితే అప్పుడు నేరం కింద అవుతుంది. అంటే సుమారు ఇటువంటి చిన్న చిన్న విషయాలు కాకుండా ఏదైనా ఒక అఫిడవిట్ అంటారు, అఫిడవిట్ ద్వారా కానీ ప్రమాణం చేసి కానీ ఏదైనా చెప్తే దానికి ఉల్లం దాన్ని ఉల్లంఘిస్తే కోర్టు శిక్షిస్తుంది, తప్పులేదు, అదేం కాదు. ప్రమాణం చేయకుండా బోన్ని బోన్ ఎక్కకుండా కింద మాట్లాడితే ఏదైనా అబద్ధం మాట్లాడినా దానికి శిక్ష లేదు.